నేడు KCR అధ్యక్షతన బీఆర్ఎస్ కీలక భేటీ. సాగునీరు, వ్యవసాయ రంగాలపై ప్రధానంగా చర్చ. బీఆర్ఎస్ శాసనసభాపక్షం రాష్ట్ర కార్యవర్గం భేటీ ఆదివారం తెలంగాణ భవన్లో జరగనుంది. పార్టీ అధినేత KCR అధ్యక్షతన మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం నిర్వహించనున్నారు. ఇందులో పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాల్గొననున్నట్టు తెలుస్తుంది. సమావేశంలో పార్టీ శ్రేణులకు భవిష్యత్ కార్యాచరణపై KCR దిశానిర్దేశం చేయనున్నారు. తెలంగాణ సాగునీటి కోసం మరియు జల సాధన ఉద్యమం తప్పదని KCR భావిస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి నీటి కేటాయింపులను తగ్గించడం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న తెలంగాణ వ్యతిరేక విధానాలను మరియు తెలంగాణ వ్యవసాయ రైతాంగ ప్రజా వ్యతిరేక ప్రభుత్వ నిర్ణయాలను, విధానాలపై సమావేశంలో చర్చించినట్టు తెలుస్తుంది. క్షేత్రస్థాయిలో పార్టీ ప్రజా పోరాటాలు నిర్మించేందుకు కీలక చర్చ ఉంటుందని సమాచారం. 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలనలో గాడిలోకి తెచ్చిన వ్యవసాయం, సాగునీటి ప్రాజెక్టులను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేయాలని కుట్ర చేస్తుందని, దీనిపై క్షేత్రస్థాయిలో తిప్పికొట్టేందుకు ప్రణాళికను రూపొందిస్తుందని ఈ సమావేశంలో ఈ ప్రణాళికను రూపొందించనున్నట్టు సమాచారం. ఈ భేటీలో పాల్గొనడానికి హైదరాబాద్ నందినగర్లో నివాసానికి KCR నిన్న శనివారం రోజునే హైదరాబాద్ చేరుకున్నారు. నేడు మధ్యాహ్నం బీఆర్ఎస్ భవన్లో, తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ కీలక భేటీ జరగనుంది.